ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 291వ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున మనము కౌరవ పాండవులు ఇరువురు కూడా వారి సేనలకు యుద్ధ నియమాలను గురించి వివరించడం జరిగింది. ఇక ఈరోజు వ్యాసుడు సంజయుడిని ఆదేశించుట, ఉత్పాతముల వర్ణన గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి హరే కృష్ణ. వైశంపాయనుడు కొనసాగిస్తున్నాడు. రాజా, తూర్పు పడమరలుగా పరస్పరం ఎదురెదురుగా నిలబడి ఉన్న ఆ రెండు పక్షాల సైన్యాలను త్రికాలజ్ఞాని అయిన వ్యాసమహర్షి చూశాడు. ఏకాంతంగా కూర్చొని ఉన్న ధృతరాష్ట్ర మహారాజు దగ్గరకు వచ్చాడు. అతనితో, రాజా, నీ పుత్రులకు ఇతర రాజులకు కూడా కాలం సమీపించింది. వారు యుద్ధంలో ఒకరిని ఒకరు చంపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నాయనా, యుద్ధభూమిలో ఉన్న వారిని నీవు చూడాలనుకుంటే నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తాను. అందువలన అక్కడ యుద్ధాన్ని నీవు చక్కగా చూడగలుగుతావు అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు, బ్రహ్మర్షి ముఖ్య, నా కుటుంబం యుద్ధంలో చనిపోవడం నేను చూడాలనుకోవడం లేదు. కానీ మీ దయ వలన యుద్ధ సమాచారాన్ని పూర్తిగా వినగలను. ఆ దయ మాత్రం చూపండి అని సమాధానమిచ్చాడు. ధృతరాష్ట్రుడు యుద్ధ సమాచారాన్ని వినాలనుకుంటున్నాడని గ్రహించిన వ్యాస మహర్షి సంజయుడినికి దివ్య దృష్టిని అనుగ్రహించాడు. అతడు ధృతరాష్ట్రునితో, రాజా, ఈ సంజయుడు మీకు యుద్ధ వృత్తాంతాన్ని వినిపిస్తాడు. యుద్ధక్షేత్రం అంతటా ఇతనికి తెలియని విషయమేమీ ఉండదు. ఇతడు దివ్య దృష్టి సంపన్నుడు, సర్వజ్ఞుడు అవుతాడు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, రాత్రి అయినా పగలు అయినా, చివరికి మనసులో అనుకున్నదైనా ఏ మాట అయినా కూడా సంజయునికి తెలిసిపోతుంది. ఇతనిని ఏ ఆయుధము గాయపరచదు, అలసట బాధించదు. యుద్ధరంగం నుండి ఇతడు అతి సురక్షితంగా వెలుపలికి రాగలడు. ఈ కౌరవ పాండవుల కీర్తిని నేను విస్తరింపజేస్తాను. వారి కోసం నీవు శోకించకు. ఇది దైవ నిర్ణయము. దీనిని ఎవరూ మార్చలేరు కూడా. యుద్ధంలో ధర్మం ఉన్న చోటనే విజయం ఉంటుంది. కాబట్టి మహారాజా, ఈ యుద్ధంలో గొప్ప నాశనం జరగబోతోంది. అటువంటి భయంకరమైన అపశకునాలే కనిపిస్తున్నాయి. ఉదయ సంధ్యలో, సాయం సంధ్యలో కూడా మెరుపులు మెరుస్తున్నాయి. మూడు రంగుల మేఘాలు సూర్యుడిని కప్పివేస్తున్నాయి. పైన తెల్లగా, కింద ఎర్రగా ఉన్న ఈ మేఘాలు మధ్యలో నల్లగా ఉన్నాయి. సూర్యచంద్రులు నక్షత్రాలు మండిపోతున్నట్లుగా కనిపిస్తున్నాయి.
రాత్రికి పగటికి తేడా తెలియడం లేదు. ఈ లక్షణము భయాన్ని కలిగిస్తోంది. కార్తీక పూర్ణిమ నాడు నల్లని ఆకాశంలో చంద్రుడు తేజోహీనుడైన కారణంగా కొద్దిగా కనపడుతున్నాడు. అతని రంగు అగ్నివర్ణంలా ఉంది. ఇందువలన అనేకులైన శూర వీర రాజులు కూడా రాజకుమారులు యుద్ధంలో ప్రాణత్యాగం చేసి నేలపై నిద్రిస్తారని సూచించబడుతోంది. ప్రతిదినము పందులు, మగపిల్లులు పోట్లాడుకుంటున్నాయి. వాటి భయంకర ధ్వనులు వినపడుతూనే ఉన్నాయి. దేవతా ప్రతిమలు కదులుతూ, నవ్వుతూ, రక్తాన్ని కక్కుకుంటూ అకస్మాత్తుగా చెమటతో చిత్తడి అయిపోతూ జారిపడిపోతున్నాయి. ముల్లోకాలలోనూ ప్రసిద్ధి చెందిన పరమసాధ్వి అరుంధతి ఇప్పుడు వశిష్ఠుడిని ముందు నుండి వెనుకకు నెట్టివేసింది. శనైశ్చరుడు రోహిణిని బాధిస్తున్నాడు. చంద్రుని మృగలాంఛనం నశించినట్లుంది. ఇందువలన గొప్ప విపత్తు సంభవించబోతోంది. ఈనాడు ఆవుల కడుపున గాడిదలు పుడుతున్నాయి, గుర్రాలకు దూడలు పుడుతున్నాయి, కుక్కలకు నక్కలు కంటున్నాయి. నలువైపులా మహావేగంతో తుఫాను గాలి వీస్తోంది. నిరంతరంగా ధూళి ఎగురుతోంది. మాటి మాటికి భూమి కంపిస్తోంది. రాహువు సూర్యుడిని పట్టుకున్నాడు. కేతువు చిత్తా నక్షత్రంపై ఉన్నాడు. ధూమకేతువు పుష్య నక్షత్రంలో ఉంది. ఈ గొప్ప గ్రహము ఇరుపక్షాల సైనికులకు ఘోరమైన అమంగళాన్ని కలిగిస్తోంది. కుజుడు వక్రించి మఘా నక్షత్రంలో ఉన్నాడు. బృహస్పతి శ్రవణ నక్షత్రంలోను, శుక్రుడు పూర్వభద్ర స్థానంలోనూ ఉన్నారు. ఇంతకు ముందు 14, 15, 16 దినాలలో అమావాస్య అయింది. కానీ ఎప్పుడైనా పక్షంలో 13వ రోజునే అమావాస్య అయినట్లు నాకు గుర్తులేదు. ఈసారి మాత్రము ఒకే నెలలో రెండు పక్షాలలోనూ త్రయోదశి నాడే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చాయి. ఈ రకంగా పర్వం కాకుండానే గ్రహణం కావడం వలన ఈ రెండు గ్రహాలు తప్పకుండా జననాశనం కలిగిస్తాయి. భూమి వేల కొద్ది రాజుల రక్తాన్ని తాగుతుంది. కైలాసము, మందరాచలము, హిమాలయం వంటి పర్వతాల నుండి వేల మార్లు ఘోర శబ్దాలు వెలువడతాయి. వాటి శిఖరాలు విరిగి విరిగి పడిపోతాయి. మహాసముద్రాలు నాలుగు వేర్వేరుగా ఉప్పొంగుతూ భూమిపై అలజడిని సృష్టిస్తూ ముందుకు సాగి చెలియకట్టలను దాటుతాయని అనిపిస్తోంది. వేదవ్యాస మహర్షి ఈ విధంగా రాబోయే ఉత్పాతాల గురించి ధృతరాష్ట్రుడికి తెలియజేయడం జరిగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము వ్యాస ధృతరాష్ట్రుల యొక్క సంవాదము, సంజయుడు భూమిని వర్ణించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.